Hi viewers, Roja Roja Jabardasth పిలుస్తుంది రా అంటూ బండ్ల గణేష్ హడావిడి చేయటం మొదలెట్టేశాడు. నేను అనుకోవటం ఆల్రెడీ ఈ జబర్దస్త్కి నటించి ఆ ప్రోమో ఈరోజు నైట్గా రేపు వదులుతారని అనుకుంటూ ఉన్నా. ఆల్రెడీ ఒక ఎపిసోడ్ వచ్చేసింది అనిపిస్తుంది నాకైతే. మేబీ కింద కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, సిగ్గుంటే ఇక ఈనాడు వల్ల ఆమె దరిదాపులకు రానివ్వరు అంటున్నారు. ఎందుకంటే ఆమె రామోజీరావు సైతం అంత మాటలు ఆమె ఎంత స్క్రిప్ట్ ఇచ్చి అనమన్నా సరే అనకూడదు కదా మరి అనింది ఆమె. ఆఫ్ కోర్స్ మళ్ళీ మళ్ళీ టీవీ అంటే the sense production house Shyamprasad Reddy వాళ్ళు, అరుంధతి సినిమా నిర్మాత వాళ్ళు. ఒకవేళ వాళ్ళ ప్రొడక్షన్ టీము వాళ్ళ టీం వేరు అనుకున్నా ఇక్కడ మెయిన్ టీవీ వచ్చేసి ఈటీవీ కదా, సో మరి అక్కడ వాళ్ళు తీసుకుంటారో తీసుకొని చూడాలి. మరి బండ్ల గణేష్ రిఫరెన్స్ ఇస్తాడే మరి. సో నేనైతే ఏమంటున్నాను, రోజాకైతే బండ్ల గణేష్ అయితే దగ్గరుండి మరి సినిమాల్లోనో సీరియల్స్లోనో టీవీ షోలో అవకాశం ఇప్పించేలా కనిపిస్తూ ఉన్నాడు. మరి ఆమంటే చాలా అభిమానంలో ఉంది బండ్ల గణేష్కి, అందుకే పిలుస్తున్నాడు, రోజా రా రెడీగా ఉంది జబర్దస్త్ రా అని. మేము వెనక చెప్పారేమన్నా, ఏమైనా రోజా నువ్వే తీసుకురావాలని చెప్పేసి. మీరేమంటారు? రోజా మరలా టీవీ షోలో కనిపిస్తే బాగుండిద్దా, సినిమాలు యాక్ట్ చేస్తే బాగుండిద్దా, లేదా తమిళనాడు వెళ్ళి అక్కడ రాజకీయాలు చేస్తే బాగుండిద్దా, లేదు ఏపీలోనే ఉండి ఏపీలోనే రాజకీయాలు చేయాలా? చేయడానికి అసలు ఏముందండి, ఏం లేదు కదా అంటారా? కింద కామెంట్లో తెలియచేయండి.